నిజామాబాద్ జిల్లా బోధాన్లో దారుణం చోటు చేసుకుంది. నిద్రిస్తున్న 10 నెలల బాబును పిచ్చి కుక్కలు ఎత్తుకెళ్లి కొరికి చంపాయి. సోమవారం అర్ధరాత్రి ఈ ఘటన జరిగింది. బోధాన్ మండలం చిన్నమావందికి చెందిన గంగామణి భిక్షమెత్తుకుంటూ తన 10 నెలల కుమారుడితో బోధాన్లో ఉంటోంది. సోమవారం రాత్రి మద్యం తాగిన ఆమె మత్తులో బాబును డిపో ప్రాంతంలో వదిలేసి వెళ్లిపోయింది. అక్కడే సంచరిస్తున్న వీధి కుక్కలు బాలుడిని ఎత్తుకెళ్లి చంపేశాయి. పోలీసులు బాలుడి ఆచూకీ కోసం వెతగ్గా బస్ డిపో వెనుక బాలుడికి సంబంధించిన శరీర భాగాలు లభ్యమయ్యాయి. కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టారు.
న్యూ బస్ స్టాండ్ దగ్గర గల డిపో పక్కన ఉన్నటువంటి ప్రదేశంలో అక్కడ చెట్ల పొదల్లో కొంత అవయవాలు మనకు అక్కడ లభ్యమైనాయి. ఆ లభ్యమైన అవయవాన్ని బట్టి అవి చిన్నపిల్లగాడికి సంబంధించిన వ్యక్తిగా మనం భావించి వాటికి పంచనామా చేసి వాటిని పోస్ట్ మార్టం గురించి పంపించడం జరిగింది. బాడీ భాగాలు ఇప్పుడు ఒక బాడీ ఒక బాబు అయితే బస్ స్టాండ్లో ఒక వ్యక్తి, ఒక లేడీ, బెగ్గర్ లేడీ తన యొక్క బాబు మిస్ అయిందని చెప్పేసి కంప్లైంట్ మనకి చెప్పింది. దానికి సంబంధించిన అవయవాలు అని చెప్పేసి మనం ఒకసారి ఎంక్వైరీ చేస్తాం.